ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
SS MEDIA ప్రస్తుతం మనం 10వ డివిజన్లో ఉండడం జరిగింది. 10వ డివిజన్కి సంబంధించి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నందికొండ సీను ప్రచారం ముమ్మరంగా కొనసాగించడం జరుగుతుంది. ఇప్పుడే మరి ఓటర్లందరినీ కూడా ఓటు అభ్యర్థించడం జరుగుతూ ఉంది. అన్నగారు చెప్పండి, మీకు ఓటు అడగటానికి వెళ్ళినప్పుడు ప్రజల నుంచి స్పందన ఎట్లా ఉంటుంది?
ప్రజల నుంచి బాగా స్పందన ఉంది. కేసీఆర్ గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు అన్నీ అందరికి అందినాయి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు ఏవి హామీలు ఇచ్చినాయి కానీ ఉట్టి మాటలే అయిపోయినాయి. కాబట్టి కేసీఆర్ గారికి అందరు కలిసి కారు గుర్తునే గెలిపించాలని చెప్పేసి మూకుమ్మడిగా జనాలందరూ బ్రహ్మరథం పడుతున్నారు. కేసీఆర్ కే కారు గుర్తుకే ఓటేస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరూ నోట కారు గుర్తుకే మా ఓటు అని చెప్పేసి పలుకుతున్నారు.
ఇప్పుడు ఈ 10వ డివిజన్ లో మెయిన్ ప్రధానమైన సమస్యలు ఏమున్నాయి?
అందువలన
మీలాంటి ఏమైనా ఎజెండా ఉన్నదా మీకు?
ప్రధానమైన సమస్యలు రోడ్లు మొత్తం డ్యామేజ్ అయినవి. ఆ రోడ్లన్నీ నా దృష్టికి వచ్చినాయి కాబట్టి ప్రతి రోడ్ని నేను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి రోడ్లన్నీ బాగు చేయించి, అట్లనే మురికి కాలువలు మొత్తం అన్ని క్లీన్గా గ్రీన్గా మారుస్తానికి నా వంతు కృషి చేస్తాను. అదేవిధంగా వీధి లైట్లు, అదేవిధంగా వీధి లైట్లతో పాటు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ప్రతి 10వ వార్డుని సుందరంగా తీర్చిదిద్దడానికి నా వంతు కృషి చేస్తానని చెప్పేసి ప్రజలకు హామీ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, ఇక్కడ మీ పార్టీ ఈ 10వ డివిజన్లో అంటే దాదాపుగా నలుగురు ఐదుగురు పోటీ చేస్తారు. మీకే ఓటేయాలంటే మీరేం చెప్తారు? ఓటర్లకు ఏం చెప్తారు? అంతమంది ఉన్నారు కదా, నీకే వేయాలంటే ఎట్లా చెప్తున్నారు దానికి అర్థం?
ప్రజలందరూ నాయకుడి కోసం కాదు, సేవకుని కోసం చూస్తున్నారు.
ఓకే.
నేను సేవకుడిలా ముందుకొచ్చి ప్రజలను అభ్యర్థిస్తున్నా. మీ ముందుకు ఏ సమస్య ఉన్నా సరే గనక నాకు తెలియపరిస్తే వెంటనే 10 నిమిషాలలో క్లియర్ చేయడానికి, మీ సమస్యను తీర్చడానికి ప్రయత్నం చేస్తానని ముందుకు పోతూ మన ప్రజల సేవ కోసం ముందుకు పోతున్నాను.
ఓకే ఓకే ఇక్కడ మనకి కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాలు అయింది వచ్చి అధికారంలో ఉండి. ఈ వార్డులో 10వ వార్డులో ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేసింది, అసలు చేయని ఏమున్నాయి అసలు?
10వ వార్డులో ఇప్పటి వరకు 2 సంవత్సరాల నుంచి ఏ కార్యక్రమాలు చేయలేదు.
2 సంవత్సరాలు అయింది కానీ.
కంచర్ల భూపాలరెడ్డి గారు స్థాపించినటువంటి శంకుస్థాపనలే ఆ పనులే నిర్విరామంగా చేయలేకపోతున్నారు. మొత్తం రోడ్లు ఎక్కడికక్కడ తవ్వి ఉన్న రోడ్లని ఖరాబ్ చేసి కంప్లీట్ చేయకుండా పనిచేస్తున్నారు. కాబట్టి బీఆర్ఎస్ గవర్నమెంట్ రావాలని చెప్పేసి కారు గుర్తుకే ఓటేసి ఈసారి సంక్షేమ పథకాలన్నీ ప్రజలందరికీ అందాలని చెప్పేసి కారు గుర్తుకే ఓటేసి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గెలిపించాలని అందరూ మూకుమ్మడిగా ప్రజలందరూ కారు గుర్తుకే ఓటేస్తామని చెప్పేసి వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు రావడం జరుగుతుంది.
ఓకే.
కాబట్టి కారు గుర్తుపై అత్యధిక మెజారిటీతో మిమ్మల్ని గెలిపిస్తాం సార్ అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు, నా యొక్క కృతజ్ఞతలు.
ప్రజలందరికీ సేవ చేయడం కోసమే మేము ముందుకు వచ్చినామండి. ఎవరికి ఏ సమస్య వచ్చినా మేము ముందుండి వాళ్ళ సమస్యలను తీర్చడం కోసమే మేము అది పెట్టుకొని ఇందులోకి దిగినామండి. అందరు మాకు గెలుస్తారనే చెప్తున్నారు, అందరు మాకు సపోర్ట్ ఉన్నారు. అది మేము నిజం చేస్తామండి. వాళ్ళకి సేవ చేయడం కోసమే వచ్చినామండి. అందరికి నమస్కారాలండి. అంతేనండి. ఇంకా
ఓకే.
కేసీఆర్ కారు గుర్తు పైన అత్యధిక మెజార్టీతో ఓటు వేసి గెలిపించాలని అందరికీ మనవి చేస్తున్నాను. ఎక్కడ పోయినా కూడా మంచి స్పందన లభిస్తుంది. ఎక్కడ పోయినా కూడా సార్ చేసిన అభివృద్ధి చెప్తున్నారు తప్ప వాళ్ళు చేసిన కార్యక్రమాల గురించే మాట్లాడుతున్నారు తప్ప అయ్యే ఇంతవరకు చేయలేకపోయారు. నందికొండ శ్రీనివాస్ గారికి అత్యధికంగా కారు గుర్తుకు ఓటేసి గెలిపిస్తాను కూడా స్పందన వస్తుంది సార్.
ఓకే.
ధన్యవాదాలు సార్.
Right right.